నమస్తే మిత్రులకు నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. గత కొన్ని రోజులుగా అనివార్య కారణాల వల్ల మనం యూట్యూబ్ ఛానల్లో కనపడకపోవడం మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు నుంచి సమస్యలను ప్రశ్నిస్తూనే సమస్యల పరిష్కారం కోసం వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాం. కావున సమస్యలు ఏమైనా ఉంటే మన దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే మీ అందరిపైన ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలలో పలు సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. శాలరీస్ పర్సంటేజ్ జీతాలు ఇవ్వడం, కొన్ని కాలేజీలు అసలే ఇవ్వకపోవడం, మరికొన్ని కాలేజీల్లో ఇచ్చి తీసుకోవడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి సమస్య. ఈ సమస్యలపైన ప్రతిరోజు కాలేజీల వారీగా ఏ కాలేజీ మీద కంప్లైంట్ వస్తే ఆ కాలేజీ మీద కంపల్సరీగా వీడియో ద్వారా యజమాని దృష్టికి తీసుకెళ్ళడం, సమస్యకు పరిష్కారం చూపించడమే TSTCEA పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, ఏ విధంగా సమస్యకు సొల్యూషన్ వెతకాలి అనే అన్వేషణలో TSTCEA ముందుంటుంది. సమస్యకు పరిష్కారం చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి TSTCAకు అందరి సహకారం అవసరం. కావున ప్రతి ఒక్కరూ TSTCA సభ్యత్వం మొదలైంది కాబట్టి సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నా.